Praise the lord. నేను మీ పాస్టర్ సూరిబాబు, మచిలీపట్నం, విజయవాడ నుండి. ఈరోజు దేవుని మాట, ప్రవక్తల యొక్క పనులేమిటి? పరిశుద్ధ గ్రంథాన్ని గనక మనము ఆది కాండము దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రవక్తలు చేసిన పనులేమిటి గనక ఆలోచన చేస్తే కొద్ది నిమిషాలు మీకు ఈ ప్రవక్తలు చేసిన పనులు గూర్చి చెప్పాలనుకుంటున్నాను. ఈ ప్రవక్తలు దేవుడు ఏ పని అప్పచెప్తారో ఆ పని చేస్తారండి. ఆ పని చేసేవారే ప్రవక్తలు అంటారు. అంటే వారికి కావాల్సింది చేయటం కాదు, అంటే వాళ్ళకి కావాల్సింది. ఇప్పుడు మోషేని తీసుకోండి. మోషేని కనాను దేశంలోనికి వెళ్ళవద్దు, నేను చూపిస్తున్నాను అన్నాడు. ఏమండి, ఆయన చూశాడే కానీ నేను వెళతాను అనలేదు. అంటే దేవుడు చెప్పిన పనిని చేసేవారు ప్రవక్తలు. వారి స్వా స్వార్థము కోసము, వారి సొంతము కోసము చేసేవాళ్ళని కాదండి. దేవుడి యొక్క చిత్తాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు, దేవుని చిత్తమును చొప్పున నడిచేవారు ప్రవక్తలు. ఈ ప్రవక్తలు ప్రవచనాలను చెప్తూ ఉంటారు. హల్లెలూయా. అంటే ఏ ప్రవచనాలు? ఇదిగో ఈ రీతిగా జరగబోతుంది, ఈ రీతిగా జరిగింది, ఈ రీతిగా నడవబోతున్నారు అని భూత భవిష్యత్ వర్తమాన కాలాల గూర్చి ప్రవచిస్తూ ఉంటారు. వీరు దేవుని యొక్క ప్రవచనాలను చెప్తూ దర్శనాలను చూస్తూ ఉంటారండి. దేవుని యొక్క దర్శనాలను చూసి ఆ దర్శనాలను వివరిస్తూ ఉంటారు ఈ ప్రవక్తలు. అదే రీతిగా కొద్దిమందిని హెచ్చరిస్తూ ఉంటారు. ఇదిగో నువ్వు ఈ రీతిగా పొరపాట్లు చేస్తున్నావు, ఈ రీతిగా ప్రభువుకి దూరం అవుతున్నావు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది దేవునికి ఇష్టము లేదు అని హెచ్చరిస్తూ ఉంటారు. అంటే వారు చేసే పనులు చెప్తా ఉన్నాను మీకు. ఇంకా మరింతగా లోతుకెళితే ఆశీర్వదిస్తూ ఉంటారు. మెల్కీసెదెకు అబ్రహాముని ఆశీర్వదించినట్లుగా ఏమండి, ప్రవక్తలు దేవుని ప్రజలను ఆశీర్వదిస్తూ ఉంటారు.
శాపాలను తొలగిస్తూ ఉంటారు ప్రభు యొక్క కృప చొప్పున. చూడండి, బిలాము ప్రవక్త దేవుని ప్రజలను శపించమని బాలా అనే రాజు పురిగొల్పితే దేవుడు ఊరుకున్నాడా? ప్రవక్తలనే ఊరుకోలా శపిస్తే గనక. ఇంకా సదాసీదా ఆ వ్యక్తులను, తన ప్రజలను శపిస్తే ఊరుకుంటాడా? చాలామంది ఓ కంగారు పడిపోతారు, అమ్మో అయ్యో అయ్యో అమ్మో అమ్మో అయ్యో, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. నన్ను శపించేస్తారేమో, ఆయన శపించేస్తాడేమోనయ్యా నేను వెళ్ళపోతే అని రకరకాలుగా మాట్లాడతారు. నువ్వు దేవుని బిడ్డవైతే నిన్ను శపిస్తూ ఉంటే దేవుడు చూస్తా ఊరుకునే దేవుడు కానే కాదండి. అలనాడు దేవుని ప్రజలను బిలాము ప్రవచ శపించటానికి, దేవుని ప్రజలను బిలాము శపించటానికి శపించటానికి సిద్ధపడినప్పుడు దేవుడు శపించవద్దన్నాడు. శపించేటట్లుగా సిద్ధపరచలేదు బిలాముని. అంత గొప్ప దేవుడు మన గొప్ప దేవుడు మన దేవుడండి. కాబట్టి ఇంకా ఇంకేం చెప్తారండి? ఇంకా అనేకమైన విషయాలు ప్రకృతి వైపరీత్యాల గురించి, ఇంకా అనేకమైన విషయాలు. ఇప్పుడు ఒకవేళ చెప్పలేదనుకోండి, పలానా పర్టికులర్ విషయం చెప్పలేదు కాబట్టి నువ్వు ప్రవక్తవి కాదు అనటానికి ఎవరికి ఛాన్సెస్ లేదు. ప్రభు ఏం చెప్పాడో ఆ మాటను ఆ ప్రవక్త చెప్తాడు. తన సొంత ఇచ్చను నెరవేర్చేవాడు కాదు ప్రవక్త, తన నోటికొచ్చింది మాట్లాడేవాడు కాదు ప్రవక్త. అంటే దేవుడు ఆ ప్రవక్తకు తెలియపరిస్తే, పరిశుద్ధ గ్రంథములో పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తలు అని సర్వసాధారణంగా మనం పిలుస్తూ ఉంటాం. అంటే పెద్ద ప్రవక్తలు అంటే చాలా ఎక్కువ కాలము ప్రవచించటం, లేకపోతే ప్రభు యొక్క ఉద్దేశాలను ఆయా వ్యక్తుల దగ్గరకు తీసుకువెళ్ళిన వారు, ఎక్కువ కాలం కొనసాగిన వారిని పెద్ద ప్రవక్తలుగా, చాలా తక్కువ టైమే, కొద్ది సమయమే దేవుని యొక్క ఉద్దేశాలను ప్రజల దగ్గర తీసుకెళ్ళినప్పుడు చిన్న ప్రవక్తలుగా మనం అంటూ ఉంటాం. అంతే కదండి.
అలా ప్రభువు ఈ ప్రవక్తలను ఆయన చిత్తము చొప్పున కొన్ని కొన్ని పనులకి, ప్రత్యేకించబడిన పనులకి ఆయన నోటి మాటగా, దేవుని నోటి మాటగా ఈ ప్రవక్తలను వినియోగించుకోవటం జరుగుతూ ఉంటుంది. దారుణం ఏంటంటే అసలుకి అలా దేవుని మాటను చెప్పే వాళ్ళని అస్సలు ఎదగనివ్వరండి. వాస్తవంగా చెప్పాలంటే కొద్దిమంది సొంత ఉద్దేశాలను చెప్పే ప్రవక్తలు కూడా ఉంటారు. వాళ్ళని ఎప్పటికీ నేను అంగీకరించను, యాక్సెప్ట్ చేయను. అది ప్రభువు మాటగా నేను కూడా చెప్పను, మీరు కూడా చెప్పరు. ఎందుకంటే వాళ్ళ సొంత ఇష్టాన్ని చెప్పినప్పుడు, సొంత ఉద్దేశాలను చెప్పినప్పుడు దేవుని ప్రవక్తలు కాదు కదండి. కొద్దిమంది ఉంటారు, నేను కాదంటలేదు, వాళ్ళ గురించి కాదు ఈ ప్రస్తావన. జెన్యూన్గా దేవుని ఆత్మతో నింపబడి దేవుని ఉద్దేశాలను చెప్తా ఉంటే వారవలేని వారు, చూడలేని వారు, దేవుని పనులను జరగనీయకుండా అడ్డుకునేవారు మనలోనే చాలామంది ఉంటారు. మనలో చాలామంది అడ్డుకునేవారు ఉంటారు. ఇంకా వేరే మత ఛాందస్సము కలిగిన వారు, మతోన్మాదులు, మతమనే ఉన్మాదముతో నడిచేవారు కూడా ఉండి ఆటంకపరుస్తూ ఉంటారు. ఇలా ఈ రెండు రకాలుగా కూడా ఈ ప్రవక్తలు దేవుని పనులను చేస్తూ ఉంటే ఆటంకాలను ఎదుర్కొని నడవవలసినటువంటి పరిస్థితి ఉంటా ఉంటుందండి. అలనాడు అనేక మంది ప్రవక్తలు దేవుడు ఏం చెప్తే, యెహెజ్కేలు ప్రవక్తను ప్రవచనం ఎత్తుకోమన్నాడు. ఎండిన ఎముకలకు జీవము వచ్చునుగాక అని ఒకదానికి ఒకటి అమరునుగాక. ఆ చల్లా చెదరైపోయినటువంటి ఎముకలు శ్మశానంలోనికి తీసుకువెళ్ళి ఆ ప్రవక్తని దేవుడు ఆ ఎముకలెంక చూసి ప్రవచనం ఎత్తుకోమన్నాడు. ఆ ప్రవక్త ఎత్తుకున్నాడు. ఓ ఎండిన ఎముకలలారా రండి, ఒకదానికొకటి ఏ రీతిగా మీరు మానవ శరీరముగా ఏర్పడాలో అలా ఏర్పడమన్నాడు. తర్వాత నరాల వ్యవస్థను, చర్మమును, తర్వాత జీవమును, తర్వాత ఏ ఏ రీతులుగా మనిషి తిరిగి జీవమును పొందుకుని ముందుకు పరుగులెత్తాలో అలాంటి ప్రవచన వాక్కుతో దేవుడు ఆ ప్రవక్తను నింపినప్పుడు ఆ ప్రవక్త ఎత్తుకున్నాడే కానీ, అయ్యా నేను ఈ శ్మశానంలో ఉన్నాను, ఎలాగయ్యా నేను ఎత్తుకోలేను మీ మాటలను, మీ మాటలను నేను చెప్పను అని చెప్పలేదండి. మీరు యెహెజ్కేలు గ్రంథము రెండో అధ్యాయం కనుక చూస్తే దేవుడు ఏం చెప్పాడో, ఏ రీతిగా ప్రవచనం ఎత్తుకోమన్నాడో, ఏ రీతిగా ఆత్మ పూర్ణులై నడవమన్నాడో, ఏ రీతిగా దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని పొందుకోమని ముందుకు నడవమని ఆ ప్రవక్తకి దేవుడు చెప్పాడో ఆ పని చేశాడు. అంటే కష్టమైన పనైనా, ఆనందమైన పనైనా, హెచ్చరించే పనైనా, ఏ పని దేవుడు ఆ ప్రవక్తకు చెప్తే ఆ ప్రవక్త ఆ పని చేస్తాడు. దయ్యాలను వెళ్ళగొట్టమని ఆ పని అప్పు చెప్తే ప్రవక్తకి ఖచ్చితంగా దయ్యాలను వెళ్ళగొట్టే పని మీద అతడు దేవుని కృప చొప్పున నిలబడి వాటిని వెళ్ళగొట్టి ప్రభుకే మహిమను, ఘనతను, ప్రభావాన్ని ఆరోపిస్తూ నడుస్తూ ఉండటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆలోచన చేయండి. మీ కళ్ళ ముందున్నటువంటి ఆ దేవుని ప్రవక్తలను మీరు చూస్తూ ఉంటారు. వారు ఏ రీతిగా దేవుని విధులను నెరవేర్తిస్తున్నారో, దేవుని పనులను చేస్తున్నారో గుర్తెరిగి ఆ పనుల్లో మీరు కూడా మీ సహాయ సహకారాలను అందించమని ప్రభు పేరట మనం చేస్తున్నాను. నువ్వు ఏ సహాయాన్ని ఆ ప్రవక్తలకు అందించగలవో ఆ సహాయాన్ని నువ్వు అందించి ఆ సహాయ సహకారాలు ప్రభు యొక్క మాట అనేక మంది దగ్గరికి, ప్రభు యొక్క పనులను ఈ ప్రవక్తలు అనేక మంది దగ్గరికి తీసుకుని వెళ్ళి దైవరాజ్య వ్యాప్తిలో, దైవ చిత్తములో వారు ముందుకు పరుగులెత్తులాగన సిద్ధపరచమని, మీరు ఆ అందులో పాలిభాగస్తులై ఉండమని, అలాంటి ఆ పనిలో, దేవుని పనిలో ప్రవక్తలు నడుస్తుండగా మీరు కూడా వారితో ఉండి వారిని బలపరచమని మనవి చేస్తూ, ప్రభు మీ కుటుంబాలను కూడా భూత భవిష్యత్తు వర్తమాన కాలాలను తెలియపరిచి ఆయన ప్రవక్తల ద్వారా మీ కుటుంబాలలో తెలియపరచవలసిన విషయాలను తెలియపరిచి ప్రభు మిమ్మలను బలపరిస్థిరపరిచి నడిపించునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఇదిగో తండ్రి, మీ ప్రవక్తలు చేసే అనేకమైన పనులను గూర్చి చెప్పారు. ఈ బిడ్డలు ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వారిలో కూడా ఎండిన ఎముకల స్వభావం కలిగి ఉంటే వారికి మీ జీవముతో నింపి వారిని మీ రాజ్య వ్యాప్తిలో వినియోగించుకోమని అడుగుచున్నానయ్యా. ఇంకా ఎవరెవరు ఏ ఏ అవసరం కలిగి వారు వారి గృహాలు వారి పరిస్థితులు ఉన్నాయో ఆ భూత భవిష్యత్తు వర్తమాన కాల మాటలను వారు తెలుసుకుని ముందుకు కొనసాగటానికి కృప చూపించి నడిపించమని యేసు పరిశుద్ధ నామము ద్వారా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.
ప్రభునందు అత్యంత ప్రియమైన దేవుని జనాంగమా, ప్రతి ఆదివారం మచిలీపట్నంలో ఆరాధన జరుగుతుంది ఉదయం పది గంటలకి. మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మరి విజయవాడలో ప్రతి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన జరుగుతుందని మనం చేస్తూ ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆయన సన్నిధికి తీసుకొచ్చి నిం ఆయన ఆత్మాభిషేకముతో నింపి మిమ్మల్ని నడిపించునుగాక. ప్రైజ్ లార్డ్.